Hello everyone, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlog. So ఈరోజు అయితే ఒక simple and healthy diet recipe sweet potato bowl చేసి చూపించబోతున్నాను. పెద్దలకైనా పిల్లలకైనా ఒక మంచి రెసిపీ, తప్పకుండా ట్రై చేసేయండి. మూడు నాలుగు స్వీట్ పొటాటోస్ని కొద్దిగా నీళ్లు వేసుకుని చిటికెడు ఉప్పు వేసుకొని మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఉడికించి పెట్టుకున్న దుంపలను సన్నగా వీలైనంత సన్నగా కట్ చేసుకొని మీరు డైరెక్ట్గా సర్వ్ చేసుకోవచ్చు, బౌల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే ఈ విధంగా నెయ్యి కానీ కొద్దిగా సిసమే ఆయిల్, నువ్వుల నూనె కానీ వేసుకొని ఇలాగా లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోండి. నేనైతే ఇలాగా రోస్ట్ చేసుకుంటున్నాను. ఇలా రోస్ట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టొమాటో ముక్కలు, అలాగే కీరదోసకాయ ముక్కలు తింటున్నప్పుడు చాలా క్రంచీగా ఉంటాయి. కొన్ని కీరదోసకాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకోండి. ఇక్కడ నేను నార్మల్ రెగ్యులర్ కర్డ్ యూస్ చేస్తున్నాను. మీకు నచ్చితే గ్రీక్ యోగర్ట్ కూడా యూస్ చేసుకోవచ్చు, లో ఫ్యాట్ కర్డ్ కూడా యూస్ చేసుకోవచ్చు. కొద్దిగా కర్డ్ కూడా యాడ్ చేసుకున్నాక దానిమ్మకాయ గింజలు, ప్రొమోగ్రానేట్ సీడ్స్ కూడా యాడ్ చేసేసుకోండి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న స్వీట్ పొటాటో స్లైసెస్ కూడా యాడ్ చేసేసుకొని దీనిపైనే కొంచెం కొత్తిమీర, ఇప్పుడు దీనిపైనే ట్యాంగీగా పుల్ల పుల్లగా ఉండడం కోసం కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకోండి. అలాగే చిటికెడు మిరియాల పొడి. మనకి మిక్స్డ్ హర్బ్స్ బాటిల్స్ ఈజీగా సూపర్ మార్కెట్స్లో కానీ ఆన్లైన్లో కానీ దొరుకుతాయి కాబట్టి మిక్స్డ్ హర్బ్స్ కూడా కొద్దిగా స్ప్రింకిల్ చేసుకోండి. మీకు నచ్చితే జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ వేసుకోవట్లేదు. అలాగే ఫైనల్గా నేనైతే హనీతో సర్వ్ చేసుకుంటాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ సింపుల్ రెసిపీని ఈ విధంగా ట్రై చేసి చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.